హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 9వ తారీఖు ఆగస్టు నెల 2025వ సంవత్సరం. ఈరోజైతే మార్కెట్కి కాయల విషయంలో మార్పులు ఏం జరగలేదు, కానీ రేట్ల విషయంలో ఈరోజు మార్పులు అయితే జరిగాయి. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి మొత్తం 850 టన్నుల దాకా చీనికాయలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు మామూలుగానే మొదలైంది 4,000 రూపాయలతో నుంచి. ఇక ఎక్కువ శాతం వచ్చేసి లాట్లు 9,000 రూపాయలతో నుంచి 13,000 వరకు ఎక్కువ శాతం లాట్లు అయితే ఈరోజు అమ్ముడుపోవడం అయితే జరిగింది. మధ్యస్థంగా వచ్చేసి ఈరోజు 11,000 అనేది ఈరోజు మార్కెట్లో రేట్ అయితే పోయింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు 17,000 అనేది ఈరోజు మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఈ వారం అంతా కూడా తగ్గకపోయినప్పటికీ అలాగే పెద్దగా పెరగకపోయినప్పటికీ నిలకడగా అయితే కొనసాగుతూ వస్తూ ఈరోజు అనేది ఎక్కువ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. నెక్స్ట్ వీక్లో ఎలా ఉంటుంది ఒకసారి అయితే చూద్దాముగా. రేపు ఒక రోజు ఉంటే మర్నాడు తెలిసిపోద్ది రేటు పెరుగుతుందా లేదా అన్నది. చాలామంది మనకైతే రేట్ అయితే పెరుగుతుందని కామెంట్ అయితే చేస్తున్నారు, అలాగే బయట కూడా చెప్తున్నారు. కానీ అంటే బయట అయితే పెరగలేదు. చూడాలి మరి నెక్స్ట్ వీక్లో ఏమన్నా పెరిగితే బాగుంటుంది. ఇంకా ఉండే కాయలన్నా అమ్ముకుంటే అక్కడ నెక్స్ట్ పంట కన్నా రెడీ కావచ్చు అని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హైప్ ఇవ్వండి.